విశ్వకర్మ ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ 90వ జయంతి సందర్భంగా విశ్వకర్మ జాతీయులందరూ ఆగస్టు 6వ తేదీ LB నగర్ లో ఉన్నటువంటి ఆయన విగ్రహం వద్దకు చేరుకొని ఆయనకు ఘన నివాళులు అర్పించాలని, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రొఫెసర్ జయశంకర్ సార్ను తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారు ధనపర్తి లక్ష్మయ్య మరియు రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఓరువాలు వీరేష్ చారి పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి కౌలే జగన్నాథం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, విశ్వబ్రాహ్మణులకు, సోదరి సోదరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు 6వ తారీఖు 8వ నెల 2024 మంగళవారం రోజున మన జాతిపిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి 90వ జయంతి సందర్భంగా LB నగర్ చౌరస్తా దగ్గర రేపు 10 గంటలకు ప్రతి ఒక్కరూ అక్కడ పాల్గొనాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణలో జాతిపిత అయినటువంటి జయశంకర్ గారిది ట్యాంక్ బండ్ పైన కూడా స్టాచ్యూ పెట్టాలని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి కోరడం జరుగుతుంది. అందువలన మనమందరము కలిసికట్టుగా ఉండి మనమందరము ఐక్యమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో రేపు మన అఖిల భారత విశ్వకర్మ మహాసభలో ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్కరూ అక్కడ పాల్గొని ఘనంగా నివాళులు అర్పించి దిగ్విజయం చేయాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
పేరు ఓర్వాల వీరేచారి. రేపు 6 తారీఖు 8వ నెల 2024 మంగళవారం రోజున ఉదయం 10 గంటలకు మన కొత్తపల్లి జయశంకర్ సారు ప్రొఫెసర్, మన తెలంగాణ జాతిపిత మన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ విశ్వకర్మ జాతులు అందరూ కలిసికట్టుగా వచ్చి మన జయశంకర్ సార్ది జయంతి విజయవంతం చేయాలని నా యొక్క విజ్ఞప్తి.
నా పేరు కనపర్తి లక్ష్మయ్య, అఖిల భారత విశ్వకర్మ మహాసభ సలహాదారు మరియు వేదాసు రాష్ట్ర కోశాధికారి. ఈరోజు మన విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సోదరులకు, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఉద్యోగులకు నా యొక్క విజ్ఞప్తి ఏమనగా, మన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ 90వ జయంతి ఉత్సవం 6వ తేదీ ఆగస్టు నాడు ఉంది. కాబట్టి మనమందరము రేపు LB నగర్ చౌరస్తాలో జయశంకర్ సార్ విగ్రహం వద్దకు వచ్చి మనందరము ప్రతి వాళ్ళు ఎవరు మిస్ కాకుండా అందరము పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు ప్రొఫెసర్ జయశంకర్ గారు తన జీవితాన్ని త్యాగం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిండు కాబట్టి ఆయనను తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన యొక్క జయంతిని ఘనంగా జరపాలి మరియు ఆయనను తెలంగాణ రాష్ట్ర జాతిపితగా ప్రకటించాలని చెప్పి మనవి చేస్తూ రేపటి మన కార్యక్రమాన్ని మన విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఉద్యోగులు సోదరులు అందరూ ప్రతి వాళ్ళు పాల్గొని దీన్ని చాలా విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.